Vinayaka Chavithi. వినాయకుడి పేరెత్తగానే మీ మోములో అసంకల్పిత ఆనందం తొంగి చూస్తుంది. గణనాథుని ప్రభావం అలాంటిది. పిల్లలు పెద్దలందరి గుండెల్లో స్థిర నివాసం ఏర్పరచుకున్న ప్రథమ పూజ్యుడు వినాయకుడు. తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేసి ముల్లోకాలు చుట్టి వచ్చినంత పుణ్యాన్ని పొంది తల్లిదండ్రుల ప్రాముఖ్యతను లోకానికి చాటి సర్వగణాలకు అధిపతి అయి సర్వ విఘ్నాలను తొలగించి లోక కళ్యాణం చేస్తున్న విఘ్నేశ్వరుని మనం వినాయక చవితి రోజు నుండి మండపాలలో ప్రతిష్ఠించుకుని 9 రాత్రులు పూజాది కార్యక్రమాలు చేస్తాం. చివరికి నిమజ్జనం గావించి శతద సహస్రద సహస్రద సర్వద మనల్ని కాపాడమని వేడుకుంటాం. అసలు గణపతి మండపాలు నవరాత్రుల సంప్రదాయం ఎలా మొదలైంది? అసలు వినాయక నిమజ్జనం ఎందుకు చేస్తామో ఆ కథ ఏమిటి? గణేష్ ఉత్సవాలు మరాఠా రాజధాని పూణేతో ముడిపడి ఉన్నాయి. మరాఠా సామ్రాజ్యాధినేత శివాజీ మహారాజ్ గణేష్ నవరాత్రి ఉత్సవాలకు ఆద్యుడు. ఆయన ఈ ఉత్సవాల నిర్వహణ మొదలుపెట్టడానికి అసలు కారణం మొఘలుల ఆక్రమణలు. మొఘలులు భారతదేశ సంస్థానాలన్నింటినీ ఆక్రమిస్తూ హిందూ దేవాలయాలన్నింటినీ నేలకూల్చడం, హిందూ స్త్రీలను అపహరించి వారిని వివాహం చేసుకోవడం, వ్యతిరేకించిన వారిని సంహరించడం లాంటివి చేస్తున్నప్పుడు హిందువులందరినీ ముస్లిం మతం స్వీకరించేలా ప్రోత్సహించేవారు, వ్యతిరేకిస్తే వారిని వధించేవారు. ఇలాంటి పరిస్థితిలో హిందూ సంప్రదాయాన్ని సంరక్షించడానికి, హిందువులందరినీ ఏకం చేయడానికి శివాజీ మహారాజ్ అతని తల్లిగారైన జీజాబాయితో కలిసి vinayaka chaturthi ఘనంగా నిర్వహించి గణేష మండపాన్ని ఏర్పాటు చేసి నవరాత్రి ఉత్సవాలు జరిపించి బ్రాహ్మణులు పేదవారిని పిలిపించి వస్త్రదానం, అన్నదానాది కార్యక్రమాలు నిర్వహించారు. మరాఠా సామ్రాజ్యంలోని అందరు పీష్వాలు ఈ సంప్రదాయాన్ని పాటించి గణేష్ నవరాత్రులకు శ్రీకారం చుట్టారు. అటు పిమ్మట కొంతకాలానికి బ్రిటిష్ వారు శాసనాలు చేసి హిందువులను పండగలు, ఉత్సవాలు జరుపుకోకుండా అడ్డుకున్నారు. అలాంటి పరిస్థితిలో హిందువులలో ఐకమత్యం నింపి వారిని ఏకం చేయాలని సంకల్పించిన స్వతంత్ర సమరయోధులు బాల గంగాధర్ తిలక్ గారు గణేష్ మండపాలను ఏర్పాటు చేసి నవరాత్రులను పునరుజ్జీవింపజేశారు. హిందువుల ఐకమత్యం కోసం దేశభక్తి ప్రేరేపించడానికి వేదికగా ఉపయోగించుకున్నారు.
ఆ తర్వాత 1859 సంవత్సరంలో భావ్ సాబ్ జావలే ద్వారా గణేష్ నవరాత్రుల ఉత్సవాలు సామూహికంగా జరుపుకునే సాంప్రదాయానికి తెరలేచింది. ఇదంతా ఇలా ఉంటే గణేష్ నిమజ్జనం ఎందుకు చేస్తాం? ఇది మరో ప్రశ్న. దీనికి సంబంధించి మరో పురాణగాథ ప్రాచుర్యంలో ఉంది. మహాభారత ఇతిహాస రచన కోసం వ్యాస మహర్షుల వారు సంకల్పించి ఆయన శ్లోకాలు చెబుతున్నప్పుడు నిర్విఘ్నంగా, నిరాటంకంగా, వేగంగా రచన చేసేవారి అవసరం ఏర్పడి వినాయకుడిని కోరగా ఆయన అందుకు సమ్మతించి ఇతిహాస రచనకు కూర్చున్నారు. vinayaka chaturthi రోజు కావ్యరచన మొదలైంది. వ్యాస మహర్షి నిరంతరాయంగా 10 రోజుల పాటు చెప్పిన శ్లోకాలను గణనాథుడు కదలకుండా కూర్చుని కావ్యరచన పూర్తి చేశారు. ఎక్కడికి కదలకుండా కూర్చున్న గణనాథుడి శరీరం దుమ్ము ధూళితో నిండిపోయింది. 10వ రోజు కావ్యరచన ముగిశాక వినాయకుడు లేచి సరస్వతీ నదిలో 10వ రోజు స్నానం ఆచరించాడు. కాబట్టి మనం కూడా ganesh chaturthi నాడు పూజలు మొదలుపెట్టి నిర్విఘ్నంగా పూజా కార్యక్రమాలు నిర్వర్తించి భక్తి శ్రద్ధలతో 10వ రోజు గణేష నిమజ్జనం చేస్తాం. మన మనసులో మాలిన్యాలు తొలగించి కాపాడమని గణనాథుణ్ణి వేడుకుంటాం. గణపతి బొప్ప మోర్యా.